నాలుగవ రోజు స్టాఫ్ నర్సుల ఆందోళన. నెల్లూరు: తమకు అన్యాయం చేసే జీ.వో నెంబర్ 115ను వెంటనే రద్దు చేయాలని గురువారం నెల్లూరు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సులు నిరసన ర్యాలీ నిర్వహించారు. జీ.వో నెంబర్ 115ను రద్దు చేసి స్టాఫ్ నర్సులు అందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు రూతు, గ్రేస్, వేణు, శరత్ బాబు, శేషు, లీనా ప్రియ, సీతా మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సీతా మహాలక్ష్మి. నేను నెల్లూరు ఏసీఎస్ఆర్ జీజీహెచ్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మేము గౌరవనీయులైన అధికారులు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, హెల్త్ మినిస్టర్ గారికి మా విన్నపము. ఇది నా ఒక్కదానిది కాదు, అందరూ కాంట్రాక్ట్ పద్ధతిలో వర్క్ చేస్తున్న స్టాఫ్ నర్స్ అందరి వాయిస్ ఇది. అందరి మనోభావం, బాధపడిన విషయాల్ని మేము ముందు చెప్తున్నాము. ఫస్ట్గా మేము కోరుకునేది ఏంటంటే, ఇన్నేళ్లుగా 14 ఏళ్ల నుంచి రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్ లేదు. మేమందరం కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్నాము. మమ్మల్ని గుర్తించి రెగ్యులర్ చేయాలనేది మొదటి విన్నపంగా ఉంది. తర్వాత రెండోది వచ్చేసి 115వ జీవో. దీని వెనక గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటి? స్కిల్ డెవలప్మెంట్ టెస్ట్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని స్టాఫ్ నర్సెస్గా ఎందుకు నియమించాలనుకున్నారు అనేది మాకు అర్థం కాని విషయము. అయినప్పటికీ సరే ఈ జీవోకి మేము వ్యతిరేకంగా కానీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ మాట్లాడట్లేదు. కేవలం మేము అడిగేది ఏంటి అని అంటే, మమ్మల్ని గుర్తించండి, రెగ్యులర్ చేయండి, రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వండి. ఏఎన్ఎంస్ని స్టాఫ్ నర్సెస్ పోస్ట్లో పెట్టడం అనేది అన్యాయము. చాలామంది ఏఎన్ఎం తల్లులుగా ఉన్నవాళ్ళు వాళ్ళ బిడ్డల్ని కూడా బీఎస్సీ నర్సింగ్ చదివించిన వాళ్ళు ఉన్నారు. కేవలం ఈ డిగ్రీ యొక్క నాణ్యమైన దీనికి వాల్యూ, దీని నుంచి వచ్చే నాణ్యమైన కేర్ ఏదైతే ఉందో పేషెంట్స్కి అది అందాలనే ఉద్దేశంతోనే ఈ డిగ్రీస్ని చదివున్నాము. వీటిని అవమానపరచకుండా స్టాఫ్ నర్సెస్ పోస్టుల్ని స్టాఫ్ నర్సులకే ఇవ్వాలి అనేది మా యొక్క విన్నపంగా అధికారులకు తెలియజేస్తూ ఉన్నాము.
పేరు వేణు అండి. నెల్లూరు ఏసీఎస్ఆర్ జనరల్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా చేస్తున్నాము. మేము యాక్చువల్ 2016 రిక్రూట్మెంట్లో 2017లో జాయిన్ అయినాము. యాక్చువల్గా స్టేట్లో ఇది ఒక మోడర్న్ హాస్పిటల్, స్టేట్ లేని ఎక్కడా లేని మోడర్న్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. అంటే మేము 2016 జీవో కింద 2017లో జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్న 250 చిల్లర స్టాఫ్ అంతా సూపర్ స్పెషాలిటీ ఎక్స్పీరియన్స్ బేస్ మీదే జాయిన్ అయినారు. ఎవరు ఎక్స్పీరియన్స్ లేకుండా కాదు, సూపర్ స్పెషల్ ఎక్స్పీరియన్స్తోనే జాయిన్. అంటే సుమారు 9 సంవత్సరాలు కంప్లీట్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా మేము కాంట్రాక్ట్లోనే ఉన్నాము. ఏంటంటే ఏదో గవర్నమెంట్ ఏదో ఒకటి మమ్మల్ని కాంట్రాక్ట్ నుంచి రెగ్యులరైజ్ చేస్తుందని హోప్స్తో ఉన్నాం. వచ్చిన ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ వాళ్ళందరూ రెగ్యులర్ చేస్తామని ఒక ప్రతిపాదన తెచ్చి రెగ్యులరైజ్ చేసింది. కానీ 2014 జూన్ 2 కట్ ఆఫ్ పెట్టి ఓన్లీ ఎక్సెప్ట్ స్టాఫ్ నర్సెస్ తప్ప మిగతా ఉన్న పారామెడికల్ వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అంటే ఆ 2014 జూన్ వరకు ఒక్క స్టాఫ్ నర్స్ కూడా రెగ్యులర్గా రిక్రూట్ అయిన వాళ్ళు ఎవరైతే లేరు. ఈవెన్ 2010 నోటిఫికేషన్, రెగ్యులర్ నోటిఫికేషన్ నుంచి ఇప్పటిదాకా నోటిఫికేషన్ అయితే లేదు. మేము అడిగేది ఒకటే, ఈ 115 జీవో వల్ల చాలా వరకు మేము లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. దానికోసం ఏంటంటే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. మేమేమో ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన వాళ్ళం కాదు, 10 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది, రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేసిన తర్వాత వాళ్ళని మీరు ఏమన్నా చేసుకోవాలి చేసుకో. అదే కాకుండా వాళ్ళని తీసుకొచ్చి మా పోస్టులో కూర్చోబెడితే మేము రెగ్యులర్ కావాల్సిన పోస్టులు మేము ఎట్లా ఉంటాము? అది కాకుండా 115 జీవో వల్ల చాలా లాస్ జరుగుతున్నాయి. ఇప్పుడు వచ్చే పిల్లలు కానీ బీఎస్సీ ఇప్పుడు చదివి కోర్స్ చదువుకొని వచ్చే వాళ్ళు కూడా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. మాకే ఏమీ లేదా అంటే వాళ్ళు ఏం చేయగలుగుతారు? దయచేసి మేము చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి, ఇది కూడా కూటమి ప్రభుత్వానికి ఎందుకు చెప్తున్నా అంటే, మేము వచ్చిన పోస్టులు కూడా 2016 రిక్రూట్మెంట్ గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో బేస్ చేసుకునే మేము జాయిన్ అయినాం. మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చింది కాబట్టి దయచేసి మా విన్నపాన్ని విని మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. ఇది ఒక్కటే కోరుతున్నాము.